జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలో పంతొమ్మిదో రోజు. మన అమ్మ ఆండాళ తల్లి ధనుర్మాస వ్రతాన్ని చేపట్టి పంద పద్దెనిమిది రోజులు విజయవంతంగా పూర్తి చేసుకుని పంతొమ్మిదో రోజులకు అమ్మ అడుగుపెట్టింది. ఈ పద్దెనిమిది రోజులు మనకి దివ్యమైన జ్ఞానాన్ని మన ఆండాళ తల్లి పంచిపెట్టి ఇచ్చింది. ఈ పద్దెనిమిది రోజులు కూడా అమ్మ ఎంతో చక్కగా పాసురాల్ని ఆలపించింది. మొదటి రోజు అమ్మ కాలాన్ని ప్రార్థన చేసింది. రెండో రోజు అమ్మ శ్రీకృష్ణ చరణాలను పట్టుకోవాలంటే ఆరు నియమాలను కూడా పాటించాలని చెప్పింది. వ్రతం చేయడం వలన మనం ఏం ఫలితం పొందుతామని మూడో పాసురంలో చెప్పింది. నాలుగో పాసురంలో అమ్మ ఏం చెప్పిందంటే, మనం ఈ వ్రతానికి స్నానం అవసరం, ఈ మార్గశీర్ష స్నానానికి వర్షదేవుణ్ణి ప్రార్థన చేద్దామని చెప్పేసి అమ్మ నాలుగో పాసురంలో ప్రార్థన చేసింది. ఇంకా ఐదో పాసురంలో అమ్మ యొక్క సక్కులు, వేదాంతులు, ధర్మ సూక్ష్మాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళలో ఎక్కడో అనుమాన బీజం ఉంది, శ్రీకృష్ణుడు అలాంటి వాడు మనకు కనిపించడం ఏంటి అని. కాబట్టి అమ్మ అది గ్రహించి వాళ్ళలోని అనుమానాన్ని పటాపంచలు చేసింది. ఆరో పాసురం నుంచి అమ్మే తానే స్వయంగా గోపబాలికల ఇంటికి వెళ్ళి ఆ దివ్య జ్ఞానుల్ని అమ్మ మేల్కొల్పడం జరుగుతోంది. అందులో భాగంగా పక్షుల ధ్వనులు మరియు శంఖధ్వని, ఆలయంలో శంఖధ్వని వినిపించట్లేదా, నీకు బహుశా చిన్నదానమై ఉండొచ్చు నీకు, అందువల్ల నేను ఎలా అయితే లేచానో ఆ విధమైన గుర్తులు చెప్తున్నాను అని చెప్పి అమ్మ గోపబాలికి చెప్పి మేల్కొలిపింది. ఏడో పాసురంలో భరద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి వాడి ఎడబాటు గురించి, గోపబాలికలు పెరుగు చిలుకుతున్నారు, అదైనా వినిపిస్తోందా లేదా, ఓ నాయక లేవమ్మాలే అని అమ్మ ఏడో రోజున ఆ గోపబాలికలందరికీ నాయక అయినటువంటి ఆ బాలికను అమ్మ లేపడం జరిగింది. ఎనిమిదో పాసురంలో గుర్రం రూపంలో వచ్చిన కేసు యొక్క దవడలను దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు చీల్చేశాడు. ఆ దేవాది దేవుడి యొక్క నామాన్ని మనం గానం చేస్తున్నాం, లేవమ్మా లే అని చెప్పి అమ్మ ఎనిమిదో రోజు పాసురంలో అమ్మ లేపడం జరిగింది. తొమ్మిదో రోజు పాసురంలో, ఓ మామ కూతురా, నువ్వు మూగదానివి చెవిడిదానివి కాదు కదా, ఏమిటమ్మా అది, మీ ఇంటి చుట్టూరు దీపాలు పెట్టు, శ్రీకృష్ణుడు మీ ఇంట్లో ఏమీ లేడు కదా, రామ్మా రా, మనం పాసురాన్ని గానం చేద్దాం అని చెప్పి అమ్మ తొమ్మిదో రోజున చెప్పడం జరిగింది. పదో పాసురంలో శ్రీకృష్ణుడు నీ ఇంటి పొరుగువాడని మాకు తెలుసులే అమ్మా, ఓ అదృష్టవంతురారా, కొంపదీసి నీకు కుంభకర్ణుడు ఏం నిద్ర దానం చేయలేదు కదా, లేవమ్మా లే, మనం ధనుర్మాస వ్రతాన్ని చేస్తున్నాం, గానం చేద్దాం రావమ్మా అని పదో రోజున అమ్మ చక్కగా మేల్కొల్పింది. పదకొండో రోజున అడవి నెమలి ఎలా అయితే ఉంటుందో అటువంటి కేశపాసాలు కలిగిందానా, మేము నూరారా శ్రీకృష్ణుని ప్రేమతత్వాన్ని గానం చేస్తుంటే నువ్వు పడుకుంటావా, లేవమ్మా లే అని చెప్పి పదకొండో రోజున అమ్మ మందలిస్తూ, చక్కగా మందలిస్తూ అమ్మ లేపడం జరిగింది. ఇంకా పన్నెండో రోజు పాసురంలో అమ్మ ఎంత చక్కగా చెప్పిందంటే, వాళ్ళు నిత్యకర్మలన్నీ వదిలేసి శ్రీకృష్ణునే తలుచుకుంటూ కూర్చుంటున్నారు. అలా వదిలేయటం వలన, నిత్యకర్మలు వదిలేయటం వలన ఆవు పొదుగు నుంచి పాలు అలా కారిపోతూనే ఉన్నాయి. ఒక నదీ ప్రవాహంలాగా పాలు అయిపోయాయి. అంటే ఒక క్షీర ప్రవాహం అనేది అక్కడ వచ్చేసింది. పైనేమో మంచు, క్రిందేమో క్షీర ప్రవాహం, మధ్యలో ఏమో శ్రీకృష్ణుని యొక్క ప్రేమతత్వంతో హృదయం తడిసిపోతుంది. ఇలాగా మేము ఇంత ఇలా రసతత్వాన్ని పొంది ఉంటే నువ్వు ఇంకా పడుకుంటున్నావా, లేవమ్మా లే, నీ గడప దగ్గరికి వచ్చాం మేము, లేవమ్మా అని అమ్మ మృదుమధురంగా చక్కగా అమ్మ లేపడం జరిగింది. ఇంకా పదమూడో పాసురంలో అమ్మ ఎంత చక్కగా చెప్పిందంటే, రాముడు కృష్ణుడు ఒక్కరే అని చెబుతూ శుక్రుడు ఉదయిస్తున్నాడు, బృహస్పతి అస్తమిస్తున్నాడు, ఇక లేవమ్మా పడుకున్నది చాలు లే, మనం చక్కగా పాసురాన్ని గానం చేద్దాం, శ్రీకృష్ణతత్వాన్ని పొందుదామని చెప్పి పదమూడో పాసురం ద్వారా అమ్మ మనకి తెలియజేసింది. పద్నాలుగో పాసురంలో అమ్మ ఎంత స్పష్టంగా చెప్పిందంటే, ప్రామాణికులు దేన్ని ప్రమాణంగా తీసుకుని వెళ్తారంటే ప్రత్యక్షం, అనుమానం, ఆప్తవాక్యాలని. దీని గురించి అమ్మ చాలా చక్కగా వేదానుసారంగా వెళుతోంది అని అమ్మ చక్కగా చెప్పింది. ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముకుళించుకుంటున్నాయి, తెల్లవారైంది, లేవమ్మా లే అని చెప్పి చక్కగా అమ్మ లేపడం జరిగింది. పదిహేనో రోజు పాసనంలో గోపబాలిక చాలా దివ్య జ్ఞాన సంపన్నురాలు ఆ గోపబాలిక లోపల పడుకొని ఉంది. ఆమె ఇదివరకు నేను వస్తానని హామీ ఇచ్చింది, కానీ ఆమె లేవలే. అప్పుడు లోపల నుంచి ఆమె అంటోంది, అందరూ వచ్చారా అని అడిగింది. వెంటనే ఈ బయట ఉన్నటువంటి గోపబాలికలు అందరూ వచ్చారు, నువ్వు ఒక్కదానివే రాలే, నువ్వులే ఎందుకు పడుకుంటున్నావు అలాగా, నువ్వు అంతా చాలా విఘ్నత కలిగిందని నువ్వు పడుకోవడం ఏంటి అని బయట ఉన్నటువంటి గోపబాలికలు లోపల ఉన్నటువంటి దివ్యజ్ఞాన సంపన్నురాలైనటువంటి గోపబాలికను లేపడం అనేది జరిగింది. ఇంకా పదహారో రోజున అమ్మ ఏం చేసిందంటే, ఈ పది మంది గోపబాలికలను లేపిన దివ్యజ్ఞాన పురుషులైనటువంటి వీళ్ళని ఆళ్వార్లు అంటారు. ఈ ఆళ్వార్లు లేదా మహర్షులు, ఈ జ్ఞాన సంపన్నురాలు, వీళ్ళందరినీ ఈ పది మందిని కూడా కూడగట్టుకుని అమ్మ చాలామందితో నందగోప భవనానికి వెళ్ళింది. నందగోపుణ్ణి అక్కడ భవనానికి వెళ్ళంగానే రక్షక భటులు అమ్మని ఆపుతారు. ఆ శ్రీకృష్ణ దర్శనార్థం మేము వచ్చామని అమ్మ ప్రార్థన చేసి రక్షక భటులకి విన్నయించు విన్నవించుకుంటారు. దాంతో పదహారో పాసురం పూర్తవుతుంది. పదిహేడో పాసురంలో అమ్మ గోపబాలికలు ఏం చేస్తారంటే, లోపలికి రక్షక భటులు అనుమతి తీసుకుని లోపలికి అడుగు పెడతారు. అడుగు పెట్టంగానే నందగోపుడు యొక్క నందగోపుడు, యశోద, తర్వాత ఇంకో రెండు పానుపులు కనిపిస్తాయి. చివరిగా ఉన్నది కొంచెం కనిపించదు అనమాట, మసక మసకగా ఉంటుంది. అయితే కొంచెం ముందుకెళ్ళి అలా చూడంగానే ఒక కాలికి కడిగి ఉంటుంది. బహుశా శ్రీకృష్ణుడే అనుకుని వాళ్ళు ప్రార్థన చేస్తారు. అప్పుడు చూడంగానే ఆయన కాదు బలరాముడు అని తెలుస్తుంది, బలదేవుడిని. బలదేవుని ప్రార్థన చేస్తారు. బలదేవుడు లేచి అంటారు, మీరు పొరపాటు పడ్డారు, ఇక్కడ శ్రీకృష్ణుడు లేడు, నీలాదేవి భవనంలో ఉన్నాడమ్మా అని మెల్లగా చెప్తాడు బలదేవుడు. దాంతో అమ్మవాళ్ళు పద్దెనిమిదో పాసురం ద్వారా నీలాదేవి భవనానికి వెళ్తారు. అప్పుడు ఇక్కడ అమ్మ చెప్తోంది, ఈ నీలాదేవి భవనానికి వెళ్ళంగానే శ్రీకృష్ణుడు ఉన్నాడని తెలిసింది. ప్రత్యక్షంగా శ్రీకృష్ణుని ప్రార్థన చేయలే వీళ్ళు. దేనికైనా మనం ఏ ఆలయానికి వెళ్ళినా ముందు అమ్మ దర్శనం చేసుకున్న తర్వాత అయ్యవారి దర్శనం చేసుకోవాలని అమ్మ చెప్తోంది. కృష్ణావతారంలో నీలాదేవి పురుషకారం లాంటిది. అందువలన మన బాధలన్నింటినీ, మన కష్టాలన్నింటినీ, మనం దేనికోసం వచ్చామనేది, ఏ వ్రతం చేస్తున్నాం అనేది అమ్మకి నివేదిస్తే అది అయ్యవారికి నివేదిస్తుంది అమ్మ. అప్పుడు మన కష్టాలనేవి ఉండవని అమ్మను ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఓ అందమైన దానా, తామరల వలె ఉన్న నీ సుందరమైన హస్తాలతో తలుపు తెరిచి లోపలికి రా, బయటికి రావమ్మా అని అమ్మని, నీలాదేవిని బయట ఉన్న గోపబాలికలందరూ కూడా నిన్న ప్రార్థన చేయడం జరిగింది. ఈరోజు అమ్మ పాసురంలో ఏం చెప్తుందో మనం తెలుసుకుందాం. మనిషికి ఎన్ని శాస్త్రాలు బోధించినా శారీరక సుఖాల మీద ఎప్పుడూ వెంపర్లాడుతూనే ఉంటాడు. మనిషి మనస్సు ఎప్పుడూ కూడా శారీరక సుఖాల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే మనిషి మనసు ఎప్పుడూ కూడా ఈ సౌఖ్యాల ఆధిక్యతనే చూపుతూ ఉంటుంది. శారీరక సుఖం అనేది శరీరాన్ని నిజానికి క్షీణింపజేసేది, కానీ దాన్ని మనిషి ఎక్కువగా ఇష్టపడతాడు. దైవం మీదకి దృష్టి పెడితే మన కర్మ భారం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. అయితే ఇటువంటి శారీరక భావంతో, శృంగార భావంతో భక్తిని కలిపి కొన్ని స్తోత్రాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. వాటిల్లో భగవంతునికి అమ్మవారికి మధ్య ఉన్న ఒక దివ్య లీలారసం మనకి కనిపిస్తుంది. ఇదంతా మనకి ఏమిటండి అని అనిపిస్తుంది. కొంతమందికి అయితే నచ్చదు కూడా. భగవంతుని గురించి ఇలా ఎందుకు రాశారని కూడా కొంతమందికి అనిపిస్తుంది. చాలామంది గొప్ప గొప్ప మహానుభావులు శృంగార రసంతో అమ్మని అయ్యవారిని గురించి రాసినవి కూడా ఉన్నాయి. చాలామందికి అనిపిస్తుంది ఎందుకు ఇలా రాశారు, ఎందుకు ఇలా రాశారని. వ్యక్తి తన శరీర కోరికలను, కామాలను నిజానికి వదిలించుకోవాలి. అలాంటి కోరికలను ఎలా అదుపులో ఉంచుకోవాలో ఆ వ్యక్తి తప్పకుండా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి కూడా. ఈ కారణంగానే కొన్ని ప్రముఖ హిందూ దేవాలయాల్లో రతి భంగిమలు, శిల్పాలను తీర్చిదిద్దుతారు. ఇవి దేవాలయం లోపల కాకుండా బయట గోడల మీద మాత్రమే ఉంటాయి. ప్రజలు ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టడానికి ముందే అన్ని లైంగిక వాంఛలను, ఆలోచనలను, కోరికలను బయట వదిలేసి వదిలేయాలని దీని అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు. నిజానికి లోకంలో అమ్మ అందానికి నాన్న వశమైనప్పుడే కదా నీకు ఒక జన్మ అనేది లభించేది. కర్మభారం తొలగించడానికి ఒక అవకాశం నీకు ఏర్పడింది కదా. అలాంటి అందాన్ని స్మరించని బ్రతుకు ఒక బ్రతుకేనా? అయితే ఆ అమ్మ అందం నీవు ఉపాసించదగింది కానీ అనుభవించదగింది కాదు. ఆ అందం నీకు జీవితాన్ని ఇచ్చేది. దీన్నే ఉపజీవ్యం అంటారు. నాన్నకు అదే అందం భోగ్యం. నీకు ఉండాల్సిన జ్ఞానం ఇది. ఇప్పుడు ఈ జ్ఞానంతో ఆ సౌందర్యాన్ని దర్శించు, అప్పుడు తప్పులేదు. ఉపనిషత్తులు కూడా, మన వైదిక ధర్మం కూడా, మన శాస్త్రాలు కూడా, మన వేదం కూడా అన్నీ ఈ విషయాన్నే తెలుపుతున్నాయి. అందుకే మన ఆండాళ్ తల్లి సృష్టికి ముందు ఉండే దశలన్నింటినీ కూడా ఈ పాసురంలో ఉదాహరణలుగా వర్ణిస్తోంది. నిన్నటి రోజున అమ్మ లేచి తలుపు తెరుద్దామని అనుకుంది. కానీ అంతలోనే స్వామి తను ఎక్కడ చెడ్డవాడిని అనిపించుకుంటానేమో అని నేనే తెరుస్తానులే అని ఒక్కసారిగా అమ్మ చెయ్యిని లాగేసరికి ఆవిడ ఆయన వక్షస్థలంపై వాలిపోయింది. ఆమె స్పర్శతో ఆయన ఒంటిపై స్పృహను కాస్త కోల్పోయాడు. ఆయన లేచి తలుపు తెరుద్దామని లేస్తుంటే ఇప్పుడు అమ్మ తాను ఎక్కడిక భక్తులకు దూరం అయిపోతానో అని స్వామిని వదల్లేదు. వీళ్ళు అంతలోనే సరే తెరుద్దామని స్వామిని లేస్తుంటే ఇప్పుడు అమ్మ వద్దు నేను తెరుస్తాను అని ఆయనకి ఆమె యొక్క కంటి చూపుతోనే వద్దని అనడంతో బయట నుంచి ఈ గోపబాలికలు ఆయన బయటకు వస్తానంటే రానివ్వటం లేదు అమ్మ అని అమ్మపై గానం చేశారు. అమ్మను చక్కగా గానం చేయడం ప్రారంభించారు. ఒత్తు విళక్కిరి కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తండ్ర పంచసైనత్తిన్ మేరేలి మేలేరి కొత్తు అలర్ పూంగుళల్ నప్పిన్నై కోంగై మేల్ వెత్తి కిడందర్ మలర్ మాప్ప వాయ్ తిరవాయ్ మెత్తడం కண்ணிనాய் நீ உன்னு மணாளைனை எத்தனை போதும் துயில் எழ ஒட்டாயன் கான் எத்தனை ஏலும் பிற பிறவத்தா గిల్లాయాల్ తత్తువన్ అండ్ర తగవు ఏలోరెంబావాయ్. అమ్మవాళ్ళు ఎంత చక్కగా గోపబాలికలతో సహా ఈ గానాన్ని, ఈ పాసురాన్ని గానం చేయడం అనేది జరిగిందనమాట. అమ్మ గురించి ఏమని చెప్తున్నారంటే ఎంత చక్కగా చెప్తున్నారో. మెత్తడం కన్యాన్ కాటుకుతో విశాలమైన కన్నులు గల నీ నీవు ఉన్మళాననై ఉన్మళానై ఉన్మళాననై నీ స్వామి ఎత్తనై పోదుం తైలీర్ ఎప్పటికైనా లేపి ఒట్టాయ్ కాన్ మాకు చూపించవా. ఎత్తనై ఏలుం పిరువత్తాయ్ గిల్లాయాల్ ఒక్క క్షణం కూడా నీ స్వామిని విడిచి ఉండలేవు కదమ్మా నువ్వు.
తత్తువందు తగన్ తత్తువన్మందు తగవన్, నీ స్వరూపానికి ఇది తగదు. కొంచెం కఠినంగా పిలిచారనమాట. ఏంటమ్మా నువ్వు ఆయన ఒక్కసారి కూడా విడిచిపెట్టవేంటమ్మా నువ్వు, ఒక్కసారి ఆయన విడిచిపెట్టమ్మా తల్లి. బయట నుంచి గమనించిన లోపల సన్నివేశాన్ని వీళ్ళు బయట నుంచి ఇలా గమనించారు, లోపల ఇలా జరుగుతోందని ఆ సన్నివేశాన్ని ఇలా పాడుతున్నారు. కుత్తు వెళక్కిరి, చుట్టూ గుత్తు దీపాలు వెలుగు ఉన్నాయి. ఆ దీపాల అవి వెలుగుతూ ఉన్న పక్క ఉన్న వాటిని కనిపించేట్టు చేస్తున్నాయి. అవే నీకన్నా ఉత్తములుగా ఉన్నాయి కదమ్మా. నీవు తలుపు తెరవడం లేదు సరికదా, స్వామిని తలుపు తెరవనివ్వడం లేదు కూడా అన్నట్లు నిందలు మోపారు. నువ్వు ఎటు తలుపు తెరవనివ్వట్లేదు, నువ్వు తెరవట్లేదు, స్వామిని కూడా తెరవనివ్వట్లేదు, ఏంటమ్మా ఇది అంటూ అంటున్నారు అన్నమాట బయట నుంచి. గతంలో కువలయాపీడాన్ని చంపి దాని దంతాలతో నీకు మంచం చేయించాడు, మాకు తెలుసులే అది. అమ్మా నీలాదేవి, నీకు కువలయాపీడాన్ని ఆయన చంపి ఆ దంతాలతో మంచం చేయించాడమ్మా. కోట్టుకాలు ఏనుగు దంతాలతో చేసిన పాదాలు కదా. కట్టెల్ మేల్ కట్టె మంచంలో మెత్తన్రు మెత్తటి అతి సుకుమారమైన పంచశయత్తిన్ పంచశయనంపై. ఇక్కడ పంచశయనం అంటే ఐదు లక్షణాలు కలిగి ఉంటాయి. ఏంటంటే హంసతూలికా పానుకు పానుపుపై పడుకోవడం అనమాట. ఏమిటి ఐదు లక్షణాలు అంటే, ఒకటి అందం, రెండోది మెత్తదనం, మూడోది పరిమళం, నాలుగోది తెల్లదనం, ఐదోది మృదుత్వం. ఈ ఐదు లక్షణాలు కలిగి ఉంటే పంచశయనం. ఇటువంటి దానిపై మేల్ ఏరి పడుకుని ఉన్నారు. కొత్తలర్ పుంగరల్ గుత్తులు గుత్తులుగా పుష్పాలను కేశాల్లో గల నప్పిన్నై ఆ అందగత్త కొంగై మేల్ వక్షస్థలం వెత్తుక్కిడంద స్పర్శచే మైకంలో పడి ఉన్న మల్లర్మార్ప వక్షస్థలం వికసించి ఉన్న స్వామి వాయి తెరవాయి, నూరైనా తెరవచ్చు కదా. అంతలోనే సరే తెరుద్దాం స్వామి లేస్తుంటే ఇప్పుడు అమ్మ వద్దు నేనే తెరుస్తానని ఆయన్ని ఆమె కంటి చూపుతూనే వద్దనటం, బయట నుండి వీళ్ళు బయట నుండి వీళ్ళు ఆయన బయటికి వస్తానంటే రానివ్వటం లేదని అమ్మన పాఠం మొదలుపెట్టారు. మెత్తడం కన్యాన్ కాటుకుతో విశాలమైన కన్నులు గల ఉన్మణలై నీ స్వామి ఎత్తనై పోదుం ఎప్పటికైనా లేపి ఒట్టాయ్ కాన్ మాకు చూపించవా, ఒక క్షణమైనా నువ్వు ఉండలేకపోతున్నావమ్మా, ఏంటమ్మా ఇది, నువ్వు చక్కగా ఆ స్వామిని పైకి పంపించాలి కదమ్మా, బయటికి పంపించమ్మా, ఆయన గురించే కదమ్మా మేము వచ్చాము.
ఒక్క మాటైనా పలుకురాదా? కాటుక కన్నులు గల నీలాదేవి, క్షణకాలం కూడా నీ స్వామి విరహాన్ని నువ్వు భరించలేకపోతున్నావు కదా, నీకు ఇది తగునా? ఇది నీ స్వభావం కూడా కాదు కదా, మాపై దయచూపమ్మా, ఏమిటమ్మా నువ్వు ఇలాగా అని అమ్మని చక్కగా మేము ఒక భవ్యమగు వ్రతాన్ని చేస్తున్నాం స్వామి ప్రేమతత్వాన్ని పొందడం కోసం, నువ్వు ఇలా తలుపులు పెట్టుకుని లోపల కూర్చుని స్వామిని బంధిస్తే ఎలా తల్లి? స్వామిని విడిచిపెట్టమ్మా, ఆయన వచ్చి తీస్తానంటే ఆయన వద్దంటావు, నువ్వు తీయవు, ఏంటమ్మా ఇది అని అమ్మని వాళ్ళు కొంచెం కఠినంగా, కొంచెం ఔదార్యంగా, కొంచెం కఠినంగా, కొంచెం ప్రేమగా అమ్మని పాసురాన్ని పాడి ఈరోజు పంతొమ్మిదో పాసురంలో అమ్మ బయట నుంచి పాడింది. నీలాదేవిని పొగుడుతూ కొంచెం కఠినంగా మాట్లాడుతూ చెప్పారు. ఎందువలన అంటే శ్రీకృష్ణుడి యొక్క ప్రేమతత్వాన్ని పట్టుకోవాలి. అమ్మ స్వామి లేని విరహమును సహింపలేదు కాబట్టి స్వామిని వదిలిపెట్టట్లా, అందువలన వీళ్ళు కొంచెం కఠినంగా మాట్లాడారు ఈ పంతొమ్మిదో పాసురంలో. రేపు ఇరవయో పాసురంలో మళ్ళీ మనం కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.